ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
అంటే చాలామంది మమ్మల్ని లేడీస్ కూడా వచ్చి వెయిట్ చేస్తున్నారు కదా మేడం, అందుంచి ఏమైనా అంటే రేపు హాలిడే కదా, అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాం మేము.
రేపు హాలిడే.
ఉమ్.
<laughs> कुछ होगा नहीं जब सर्वर डाउन है तो रिकॉर्डिंग करनी।
కదా మరి కరెక్ట్గా ఒక ఒక్క ప్రయత్నం ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా అని అడుగుతూ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఉమ్.
कोई है नहीं क्या इधर वर्क, इधर एम्प्लॉय?
ఉమ్.
ఎంప్లాయీ
ఆ, మేడం మేడమే.
सिंगल मैडम है पूरे तो पोस्ट ऑफिस।
ఆ, అభి అభి డిన్నర్కి టైం ఏనా?
నై నై
డిన్నర్ టైం అండి ఇప్పుడు.
अच्छा अच्छा, कितना बजे तक है dinner time?
server లేకపోయేసరికి
Nine forty five nine forty five dinner,
ఏమండి వస్తారట ఇప్పుడు డిన్నర్ అయిపోయాక ఎంప్లాయీ.
nine forty five.
అవునండి, ఇప్పుడు అట్లీస్ట్ చూ చెక్ చేసుకోవడానికైనా మనం, అంటే మీరు చేయనంటే అట్లీస్ట్ ఆయన రెస్పాన్సిబుల్గా పర్టికులర్ పర్సన్ ఎవరున్నారో వాళ్ళు చేస్తారా చెయ్యరా అట్లీస్ట్ సమ్వాట్. అయితే మెనీ చాలామంది ఇక్కడ ఉన్నారండి, లేడీస్ కూడా వచ్చారు కదా, అందుకు ఒకసారి ఇప్పుడు.